శ్రీ సాయి అశరీరవాణి ద్వారా కూడా భక్తుల యొక్క ఆపదలను తొలగిస్తున్నారు అనడానికి ఒక తార్కాణం. వెంకటనారాయణరాజు గారు మైసూరు సాయి మందిరంలో పూజారి. ఆయన సుమారు 17 సంవత్సరాల పాటు రోజు ఉదయమే కొన్ని ఆలయాలు చిమ్మి ముగ్గులు వేసి పూజ చేసేవాడు. తర్వాత కోర్టు వద్ద దస్తావేజులు వ్రాసి రోజుకు 2 రూపాయలు సంపాదించేవాడు. ఒకరోజు అతడు ఈ కష్టమైన ఈ దారిద్ర్యమైన జీవితాన్ని అంతమొందించాలని విషం దగ్గరించుకుని ఒక ఆలయంలో ధ్యానం చేసుకుంటున్నాడు. అప్పుడు నీ వలన ఎన్నో జరగాలి, చనిపోవద్దు అన్న మాటలు వినిపించాయి. వెంటనే రమణ మహర్షి శరీరంతో దర్శనమిచ్చి పై మాటలు అని అతని చెయ్యి పట్టుకుని గేటు అవతల దించి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి రాజుగారు వారినే తమ గురువని తలిచాడు. ఆయనే మళ్ళీ ఒకరోజు దర్శనమిచ్చి, నీ గురువును నేను కాదు, షిరిడీ సాయిబాబా అని చెప్పి అదృశ్యమయ్యారు. అప్పటి నుంచి రాజుగారు సాయి భక్తుడయ్యాడు.
నేను సాయిలీలలే కాకుండా నేను రాసిన కథలు, ఇతరులు రాసిన కథలు కూడా చదువుతాను. మీరు వినాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింకు పెడతాను, వినండి.